హలో హాయ్ అందరికీ. ఈరోజు నేను పుదీనా పచ్చడి చేస్తున్నాను. పుదీనా పచ్చడి కోసం ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో ఆయిల్ పోసుకుని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఎండుమిర్చి వేసుకుని ఎండుమిర్చి బాగా వేయించుకోవాలి. వేగిన తర్వాత ఈ ఎండుమిర్చిని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇలా వేయించుకున్న ఎండుమిర్చి అన్నీ కూడా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత అదే ప్యాన్లో కడిగి పక్కన పెట్టుకున్న కొత్తిమీర వేసుకుని బాగా వేయించుకోవాలి. కొత్తిమీర ఇలా వేగిన తర్వాత ఇందులోనే కడిగి పక్కన పెట్టుకున్న పుదీనా మొత్తం కూడా వేసుకోవాలి. పుదీనా మొత్తం వేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఇదంతా కూడా బాగా మిక్స్ అయ్యేలా కలిపి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కొద్దిగా చింతపండు కూడా వేసుకోవాలి. చింతపండు కూడా వేసుకున్న తర్వాత ఇదంతా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. బాగా కలిపి వేయించుకోవాలి. వేగిన తర్వాత మనం ఎండుమిర్చి తీసుకున్న అదే మిక్సీ జార్లో కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. అందులోనే కొన్ని ఎల్లుల్లిపాయలు వేసుకోవాలి. అదే మిక్సీ జార్లో వేయించి పక్కన పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర, చింతపండు ఇవన్నీ మిక్స్ అయి ఉన్న మొత్తం అంతా కూడా ఇందులో వేసుకోవాలి. ఇదంతా కూడా మిక్సీ జార్లో వేసుకుని చల్లారనిచ్చుకోవాలి. చల్లారిన తర్వాత ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుని ఇదంతా కూడా గిన్నెలోకి తీసుకోవాలి. దీన్ని ఇప్పుడు తాలింపు వేయడం కోసం ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో మినపప్పు, జీలకర్ర, పచ్చెనపప్పు, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయలు అలాగే కరివేపాకు వేసుకుని ఇందులోనే కొద్దిగా ఆయిల్ వేసుకుని ఇదంతా కూడా బాగా ఫ్రై అయ్యేలా వేయించుకోవాలి. ఇవన్నీ కూడా బాగా కలుపుకుంటూ గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు కూడా వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఈ తాలింపు సరుకులన్నీ కూడా గిన్నెలోకి తీసుకున్న పుదీనా పచ్చట్లో వేసుకోవాలి. తాలింపు అన్నీ కూడా చూసారు కదా, పుదీనా పచ్చడి తయారైపోయింది. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా వస్తుంది. హెల్త్కి కూడా చాలా మంచిది పుదీనా. Okay, bye friends.